నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూసిన త్రాగునీటి సమస్యను తీర్చిన మా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి సంతోషం వ్యక్తం చేసిన గ్రామ ప్రజలు. ఎమ్మిగనూరు నియోజకవర్గ గోనెగండ్ల మండలం పెద్దమరివిడి గ్రామంలో ఎన్నో ఏళ్లుగా త్రాగునీటికి ఇబ్బందులు పడుతున్నామని గ్రామ ప్రజలు బుధవారం మన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఇచ్చిన హామీ మేరకు మా పెద్దవేడు గ్రామంలో త్రాగునీటి సమస్య తొలగిందని ప్రజలు ఎంతో సంతోషపడుతున్నారని బొగ్గుల ప్రభుదాసు ప్రజలు పేర్కొన్నారు. గత వైసీపీ పాలనలో 5 రోజులకు ఒకసారి ఇంటికి 5 బిందెలు మాత్రమే అని దండోర వేయించి 5 బిందెలు మాత్రమే ప్రజలకు ఇవ్వడం జరిగింది. అప్పుడు ప్రజలు చాలా ఇబ్బందులు పడి అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కోవడం జరిగింది. కానీ పల్లె నిద్రలో భాగంగా ఈరోజు ఇచ్చిన మాటకు కట్టుబడి మా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఒకరోజు తర్వాత ఒకరోజు మంచినీరు సరఫరా చేయడంతో మాకెంతో ఆనందంగా ఉందని, ఆయనకి ఎప్పటికీ మా గ్రామం రుణపడి ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాదిగ నాగరాజు, వడ్డె లక్ష్మి, రజియా బేగం, రాముడు, గోపాల్, లోకేష్, బోయ చంద్రన్న నాయుడు, ఎరుకల లక్ష్మణ, రవి, ఏసోపు తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.
రెడ్డికి thanks. రోజు మరుసటి రోజు వస్తున్న దానికి thanks. ఇది రోజు మాకు చాలా నీళ్ళు కరువు ఎక్కువ ఉండే పుణ్యముగా జనారెడ్డికి.
నీళ్ళ కరువు ఎక్కువ ఉన్నాను. ఇంతకుముందు వస్తలేకుండా ఇప్పుడు జయ నాగేశ్వర రెడ్డిని కలిసిన తర్వాత రోజు మార్చి రోజు వస్తున్నారు. జయ నాగేశ్వర రెడ్డి గారికి thanks.
Thanks.